Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు గల రెసిపీస్ని షేర్ చేస్తున్నాను అనమాట. నేను రాజ్మా నిన్న నైట్ సోక్ చేసుకుని పెట్టుకున్నానండి. దాన్ని కుక్కర్లో వేసేసుకున్నాను. సరిపడా వాటర్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇంకా నేను మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకుంటామండి. కుక్కర్ చల్లారే లోపు నేను మార్నింగ్ జ్యూస్ చేసేసుకుంటున్నానండి. ఈరోజు ఫ్రూట్ వచ్చేసి కమలా అనమాట. సంత్రా యూజ్ చేస్తున్నాను, త్రీ సంత్రాస్. ఇంకెప్పట్లాగా క్యారెట్ని తురుముకుని పెట్టుకున్నానండి. అదేవిధంగా ఆమ్లా కూడా తురుముకుని పెట్టుకున్నా, బీట్రూట్ తురుముకుని పెట్టుకున్నాను. మామూలుగా అయితే మనం పైనాపిల్, యాపిల్, పొమగ్రనేట్ ఇవన్నీ అయితే మనము అన్నిటితో పాటు వేసేసుకుంటామండి. బట్ ఆరెంజెస్, సంత్రాస్, బత్తాయిలు ఇలాంటివి ఏంటంటే మనము మిక్సీ జార్లో యాడ్ చేయకుండా ఈ విధంగా జ్యూస్ తీసేసుకుంటాం అనమాట. అన్నిటితో పాటు కలిపి ఇది కూడా గ్రైండ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం అదొక రకమైన వగర్తనం వచ్చేస్తుంది. ఇంకా నేను జ్యూస్ తీసేసుకున్నాక మిక్సీ జార్లో బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, ఆమ్లా తురుము వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చాలా సాఫ్ట్ టెక్స్చర్ లాగా అయిపోవాలన్నమాట. ఎందుకంటే ఈ జ్యూస్ని మనం ఫిల్టర్ చేసుకోము. ఇంకా నేను జ్యూస్ రెడీ అయిపోయింది. ఇందాక మనం తీసుకున్న సంత్రా జ్యూస్ని ఫిల్టర్లో వేసుకుని ఫిల్టర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత గ్లాస్లో ఒక పావు టీ స్పూన్ మొరింగా పౌడర్ వేసుకుని మనం చేసుకున్న జ్యూస్ వేసుకుని మిక్స్ చేసుకుని తాగేయటమేనండి. ఈ లోపు కుక్కర్ చల్లారిపోయింది. ఇంకా నేను ఇక్కడ రాజ్మాని ఆ వాటర్ అంతా తీసేసి డ్రైన్ చేసేసుకున్నాను. దీనికి తాలింపు వేసుకుంటాను అనమాట. ఇంకా ప్యాన్లో జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ అంతే అలా వేసుకుని స్ప్రెడ్ చేసుకుని దీంట్లో జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మంచిగా తాలింపు చేసుకుంటామండి. దీంట్లోనే నేను కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఈ తాలింపు అన్నిటితో పాటు. చాలా బాగుంటుందన్నమాట. మనకి ప్రోటీన్ అండ్ ఇతర వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకు దీంట్లో దొరుకుతాయి అనమాట. ఇంకా ఈ పోపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత పప్పులన్నీ క్రిస్పీగా అయ్యి కొంచెము అట్లా ఇదయిన తర్వాత మనము ఆల్రెడీ బాయిల్ చేసుకుని వాటర్ డ్రైన్ చేస్తాం కదండి, అవి యాడ్ చేసేసుకుంటాము. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్ పైనుంచి వేసుకుంటాం. ఇందాక జస్ట్ కొంచెం యాడ్ చేశాను అనమాట. ఎక్కువ యాడ్ చేస్తే ఏంటంటే రాజ్మా గట్టిగా అయిపోతుంది, ఉడకదు ప్రాపర్గా. అందుకని జస్ట్ అలా యాడ్ చేసి యాడ్ చేయనట్టుగా నేను యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా టాస్ చేసుకుంటామండి, అన్నీ కలిసేలాగా. జస్ట్ ఒక్క నిమిషం పాటు దాన్ని తాలింపులో మనము వేగనిస్తే ఒక మంచి రుచి వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ మనం ఒక స్మాల్ కప్ కానీ బౌల్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. మా బ్రేక్ఫాస్ట్ ఇందాక చేసిన వెజిటబుల్ జ్యూస్తో పాటుగా ఇది ఒక small bowl or small cup rajma అండి. ఇంకా వాటితో పాటు ఆల్మండ్స్ అండ్ మన సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాసేపు అట్లా నేను గార్డెన్లోకి వచ్చి కూర్చున్నాను అనమాట. కొంచెము మనకి ఆ ఎండ తగులుతుందని చెప్పేసి విపరీతమైన చలిగా ఉందండి. ఆ ఎండ మనకు తగులుతుంటే కొంచెం ఒక రకమైనటువంటి రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది శీతాకాలంలో ఆ ఎండ తగులుతుంటే. అయితే నేను మా గార్డెన్లో పూసిన పువ్వుల్ని అట్లా నేను చూస్తూ మీకు కూడా ఒక వ్యూ చూపిస్తున్నానండి. చాలా చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట ఈ ఫ్లవర్స్ని వాటిని చూసినప్పుడు. కనకాంబరాలకి ఏంటంటే ఏదన్నా విత్తులు లాంటివి ఉంటే వెంటనే తీసేసుకోవాలండి, అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మనకు బడ్స్ వస్తాయన్నమాట. లంచ్ రెసిపీ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు గుమ్మడికాయ మసాలా ఇగురండి. ఫస్ట్ గుమ్మడికాయని మనం పైనంతా పీల్ తీసేసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటే, ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి స్మాల్ క్యూబ్స్లా కావాలన్నమాట. అలా చేసుకుంటానికి చాలా వీలుగా ఉంటుంది, ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం హార్డ్గా ఉంటుంది కదా గుమ్మడికాయ. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది నుంచి పది, ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంపుకుని వేసుకున్నానండి. అదేవిధంగా దీంట్లో మనము ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాము, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకున్నానండి. స్మాల్ టీ స్పూన్ అనమాట. ఇంకా వీటిని మంచిగా ఫ్రై అవనిస్తామండి. కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేపుకుంటాం అనమాట. ఆ వెల్లుల్లి నుంచి ఒక మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుందండి, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంతకు ముందు మీరు గుమ్మడికాయతో ఇలా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. ఇక్కడ నేను ఫ్రెష్ కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం మంచిగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. పోపు వేగిపోయింది కదండి. ఇంకా దీంట్లోనే ఒక ఆనియన్ చీలికలు కూడా యాడ్ చేసుకున్నాను, స్మాల్ ఆనియన్ అనమాట. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. అదేవిధంగా ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత మొత్తం అంతా జస్ట్ అట్లా ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లో ఒక టీ స్పూన్ అంత కారం వేసుకుంటాము. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. ఎంత బాగుంటుందో ఈ కర్రీ నేను చెప్పలేనండి. చపాతీకి, రోటీస్కి ఎంత బాగుంటుందో వైట్ రైస్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకున్నాను. అదేవిధంగా ఒక గుప్పుడు కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇది ఉడకడానికి వీలుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నామండి. కూర అంతా అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఇది ముక్క ఉడకడానికి మాత్రమే, కింద అడుగంటకుండా ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మంచిగా లిడ్ పెట్టేస్తాము. లిడ్ పెట్టేసి మనము ఎయిట్ టు టెన్ మినిట్స్ వదిలేస్తామండి లో టు మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మధ్యలో నేను ఒక్క టీ స్పూన్ కంటే తక్కువ షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలంటే రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అన్ని రుచులు బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. నేను షుగర్ యాడ్ చేసాక మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకుంటున్నానండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకటి రెండు సార్లు మనం చూసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఏదన్నా అడుగంటినా ఏదన్నా మన దృష్టికి వస్తుంది కదా. ఇంకా ఆల్మోస్ట్ మన కూర దగ్గరికి వస్తుందండి. ఆ నీరు కూడా కొంచెం మనము ఎగిరిపోయే వరకు ఉంచుకుంటాము. ఇంకా మన కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ముక్క సాఫ్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా పైనుంచి జస్ట్ ఒక రెండు మూడు రెమ్మలు కొత్తిమీర అలా స్ప్రింకిల్ చేసుకుంటాం అంతే, కూర రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఈరోజు క్యాప్సికమ్ రైస్ చేస్తున్నాను. రైస్ ఆల్రెడీ బాయిల్ చేసుకుని పెట్టేసుకున్నానండి. బాణాలు పెట్టేసుకుని ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. దాంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. దీన్ని కొద్దిగా అలా ఫ్రై అవనిస్తామన్నమాట. కొంచెం వెల్లుల్లి కలర్ మారి ఉన్నప్పుడు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసేసుకుంటామండి. జస్ట్ ఒక పచ్చిమిర్చి నేను కట్ చేసుకుని వేసుకున్నాను. వేసుకుని కొంచెం వేగుతుండగా మనము ఒక చిన్న ఆనియన్ చీలికలా కట్ చేసుకుంది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. జస్ట్ ఒక నిమిషం పాటు మనం ఫ్రై అవనిస్తామండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాము, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక టీ స్పూన్ కారం వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాను కూడా యాడ్ చేసేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటాను తీసుకున్నాను అనమాట. మంచిగా మిక్స్ చేసుకుంటూ సన్న స్లైసెస్లా కట్ చేసుకున్న క్యాప్సికమ్ పీసెస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటాం మొత్తం అంతా. ఇంకా దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసేసుకుంటామండి. ఇక్కడ అదేవిధంగా మ్యాజిక్ మసాలా ఒకటి యాడ్ చేసుకుంటున్నాను, మ్యాగీది, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఆ టమాటా క్యాప్సికమ్ కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా మనము లిడ్ పెట్టేసి మగ్గించుకుంటామండి. With in two to three మినిట్స్లో మనకు మగ్గిపోతుంది అనమాట. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ బాయిల్ చేసుకున్నటువంటి రైస్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ ఒక స్మాల్ గ్లాస్ రైస్ని బాయిల్ చేసుకుని పెట్టుకున్నానండి, అది యాడ్ చేసేస్తున్నాను. ఆ కూరగాయ ముక్కలు కావచ్చు, మసాలాలు కావచ్చు, అన్నీ కలిసేలాగా ఇక్కడ మిక్స్ చేసేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేనండి. మీరు మళ్ళా మళ్ళా చేసుకుంటారనమాట. ఎంత సింపుల్, పైగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఇంకా పెప్పర్ పౌడర్ గ్రైండ్ చేసుకుని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతే యాడ్ చేసుకుని ఇంకా మిక్స్ చేసుకుని మనము లో టు మీడియం ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మనం తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటే ఈ రెసిపీని డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. మీరు ఒక కొత్త రుచిని ఎక్స్ప్లోర్ చేస్తారనమాట. ఒకవేళ ఇంతవరకు మీరు ట్రై చేయకపోయి ఉంటే ఈ రెసిపీని. నేను ఇక్కడ ఆమ్లెట్ కూడా వేసేసుకుంటున్నాను. ఓ పక్కన క్యాప్సికమ్ రైస్ రెడీ అయిపోయింది, ఓ పక్కన కాలిన తర్వాత నేను సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకుంటాను. ఫ్లిప్ చేసుకుంటే సెకండ్ సైడ్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఉడికేలోపు నేను పుల్కాలు కూడా చేసేసుకున్నానండి, రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా లంచ్ సర్వ్ చేసేస్తున్నాను. చేసుకున్నటువంటి వేడి వేడి పుల్కాలండి. దీని కాంబినేషన్లో గుమ్మడికాయ మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. పూరికి, రోటీకి, చపాతీకి, నాన్కి, లేదా అట్లా ఒట్టిగా తిన్నా కూడా భలే టేస్టీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. ఇంకా వేడి వేడి క్యాప్సికమ్ రైస్ని కూడా సర్వ్ చేస్తానండి. ఈ ఆమ్లెట్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఆమ్లెట్ని కూడా నేను సర్వ్ చేసేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you, thank you very much.